Hello guys, today's blog ఏంటంటే మన korutla కాలేజ్ గ్రౌండ్లో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ వీలైతే మంచి కాన్సెప్ట్స్ తోటి ఏ అయితే వినాయకులు తయారు చేస్తారో వాళ్ళకైతే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అనేది అయితే ఉంటుంది. సో ఇట్లా ప్రైజెస్ని ఇవ్వడం అనేది ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ నుంచి అయితే స్టార్ట్ చేశారన్నమాట. అంటే అంతకుముందు బిఫోర్ కరోనా అయితే ఏ ganapati అయితే పెద్దగా ఉంటుంది, అంటే ఏ వినాయకుడు అయితే పెద్దగా ఉంటుందో వాళ్ళకి దాన్ని బేస్ చేసుకుని అయితే ప్రైజెస్ అయితే ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడైతే అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కరోనా తర్వాత కాన్సెప్ట్ ఓరియంటెడ్ గణపతులను అయితే తీసుకొస్తున్నారు. ఎందుకంటే నార్మల్గా మనం ఎక్కువ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది యూజ్ చేసి గణపతులను అయితే తయారు చేస్తాం. సో దానివల్ల మనకైతే చాలా పొల్యూషన్ అనేది ఇది అవుతుంది. సో వాటిని మనం తీసుకెళ్ళి చెరువులు వేసిన వల్ల, చెరువులో వేయడం వల్ల ఆ వాటర్ అంతా పొల్యూట్ అయిపోతుంది. సో దానివల్ల మనకి ఎలాంటి యూజ్ లేదు కాబట్టి సో మనం న్యాచురల్గా మట్టి గణపతులనే కానీ లేకపోతే మన మనకు న్యాచురల్గా అవైలబుల్లో ఉన్నటువంటి ఐటమ్స్ తోటి మనం గణేష్ని తయారు ఎందుకు చేసుకోకూడదు అన్నటువంటి ఒక చిన్న ఆలోచనతోటి వీలైతే కాన్సెప్ట్ ఓరియంటెడ్ గణేషెస్ని అయితే ఆఫ్టర్ కరోనా తర్వాత వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట. అంటే ఎవరైతే మంచి కాన్సెప్ట్స్తో ముందుకు వస్తున్నారో వాళ్ళకైతే బహుమతుల ప్రదానం అయితే ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. సో ఈ రోజు మనకి ఎలాంటి గణేషులను అయితే మనకి మనం ముందుకు తీసుకొచ్చారో మనం అయితే చూద్దాము. మంచి మంచి కాన్సెప్ట్స్ తోటి అయితే గణేషులను అయితే తయారు చేశారు. సో అవి ఎలా ఉన్నాయో మనమైతే ఇప్పుడు చూద్దాము. అండ్ మన వాళ్ళ క్రియేటివిటీ కూడా ఏ విధంగా ఉన్నది అనేది ఈ గణపతులలో కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేశారు కాబట్టి. సో ఇప్పుడైతే మనం అయితే మన వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ గణపతిని అయితే మీరు చూసినట్లయితే పసుపు కొమ్ముల ganapati అన్నమాట. అంటే మనకు పసుపు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది వీలైతే దాన్ని అయితే మనకు ముందుకు ప్రజెంట్ చేయడం అని జరిగింది. నార్మల్గా అయితే మనకు అంతకుముందు పసుపు అయితే మనకు జలుబు వచ్చినా కానీ ఫీవర్ వచ్చినా కానీ మనం దాన్ని తీసుకునే వాళ్ళము ఒక మెడిసిన్ లాగా. సో ఆ పసుపు యొక్క ప్రాముఖ్యతను అయితే వీళ్ళైతే చాలా బాగా చూపించారన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గొడుగు ganapati. యాక్చువల్గా అంబ్రెల్లా తోటి ఒక వినాయకుని తయారు చేయొచ్చు అని అయితే వీళ్ళైతే మనందరికీ నిరూపించారు అన్నట్టు. అది చూడడానికి కూడా ఎంత న్యాచురల్గా ఉంది అంటే ఆర్టిఫిషియల్గా అయితే మనకి ఎక్కడా అనిపించదు, మనకి న్యాచురల్గా కనిపిస్తుంది. ఆ వినాయకుడు అయితే చాలా చక్కగా చూడడానికి చాలా చాలా ముచ్చటగా కనిపిస్తున్నాడు. సో ఇంకా అంబ్రెల్లాతో వాళ్ళు వినాయకుని తయారు చేశారు. దాంతో పాటు మనకి దాని చుట్టూ ఈ సమాజంలో ఒక పోలీస్ పాత్ర అయినా కానీ, ఉపాధ్యాయులు, పూజారులు, పారిశుద్ధ కార్మికులు, ఇంకా నర్సులు, వీళ్ళందరి యొక్క ప్రాముఖ్యత అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా మనకైతే ఈ గణపతి ద్వారా అందరికీ తెలియజేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక న్యాచురల్గా సింపుల్గా కనిపించేటువంటి ఒక మంచి వినాయకుడు అన్నమాట. అంటే నేచర్ని ఆరాధిస్తున్నటువంటి ఒక వినాయకుడిని అయితే మనకు చూపించారు. అండ్ ఇంకో గణపతి ఏంటంటే మట్టి గణపతి అన్నట్టు మనకి నార్మల్గా అయితే బాల కార్మికుల యొక్క వ్యవస్థని నిర్మూలించాలి, మన పేద పిల్లల్ని అందరినీ బడిబాట పట్టించాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో మనకైతే గణనాథుని తయారు చేశారు. ఇంకా ఇందులో పిల్లల్ని మేజర్గా చిన్న పిల్లల్ని అందరినీ బడిబాట పట్టించాలి, అందరూ చదువుకోవాలి, అందరికీ విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ కాన్సెప్ట్ ద్వారానైతే మన అందరికీ తెలియజేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేది భారతదేశంలో అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలకు, అఘాయిత్యాలకు మహిళలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తున్నాము, ఆమెకు రక్షణ ఎక్కడ ఉంది అనే కాన్సెప్ట్లో ఈ వినాయకుని అయితే మన ముందుకు తీసుకొచ్చారన్నమాట. ఇది కూడా ఒక మంచి కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి గోమతి చక్రాల గణపతి అన్నమాట. ఇది కూడా మట్టి గణపతితో తయారు చేశారు. దానికి గోమతి చక్రాలు అయితే అంటించారు. నార్మల్గా గోమతి చక్రాలని సుదర్శన చక్రం అని కూడా అంటారు. వీటిని మనం ఇళ్లలో పూజ గదిలో అయితే ఎక్కువగా వాడతారు. ఎందుకంటే వీటిని వాడడం అనేది ఒక మంచి శుభ సూచకంగా ఆ చెప్తారు కాబట్టి సో వీటిని అయితే మనం యూజ్ చేస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి పైపుల గణపతి అన్నమాట. మనం ఇంట్లో వాడేటువంటి పైపులను తీసుకొని ఆ దాంతో అయితే ఒక గణపతిని అయితే తయారు చేశారు. ఇది కూడా కొంచెం డిఫరెంట్ గానే కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఐస్ తోటి అన్నమాట గణేష్ని అయితే తయారు చేశారు. అమర్నాథ్లో కొలువైనటువంటి మంచు శివలింగాన్ని మన గణనాథుడు పూజిస్తున్నట్టుగా అయితే ఒక కాన్సెప్ట్ లో మంచు గణపతిని అయితే వీళ్ళు తయారు చేశారు. ఇది కూడా చాలా బాగుంది చూడడానికి. అంటే కొత్త కొత్తగా ట్రై చేసిరని అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అడవులను రక్షించుకుందాం అనేటువంటి ఒక కాన్సెప్ట్ లో అయితే గణపతిని తయారు చేశారు. అంటే న్యాచురల్ గా మనం నైంటీస్ లో అయితే మన దగ్గర ఉండేటి పచ్చని కొండలలోనే మాత్రమే మనం గృహాలని కట్టుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మొత్తం కాంక్రీట్ తోటి మనము యూజ్ చేసుకొని హౌజెస్ నిర్మించుకుంటున్నాం. అడవులను సంరక్షిద్దాం, మన భవిష్యత్తుని కాపాడుకుందాం అనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ అయితే అయితే మన ముందుకు వచ్చారు. చూడొచ్చు మన చిన్ని గణనాథుడు అయితే ఎంత మంచిగా ఆ చెట్టు కట్టినటువంటి ఉయ్యాలలో ఊగుతున్నాడో. చిన్నప్పుడు మనం కూడా చెట్లకి ఉయ్యాలలు కట్టుకుని ఎలా అయితే ఊగే వాళ్ళమో ఆ కాన్సెప్ట్ లో అయితే వీళ్ళైతే తీసుకొచ్చింది. ఇది కూడా చూడడానికి చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కుడుకల గణపతి అన్నమాట. దీంట్లో అయితే ఫుల్ టెక్నాలజీని వాడేశారు. అంటే ఈ గణనాథుని టెక్నాలజీ గణపతి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా ఈ వినాయకుడు ఐస్ అనేది ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటాడు. మరి దానితో పాటు మనకి స్వయంగా తీర్థాన్ని మనం చేయి చాచిన వెంటనే మనకి తీర్థాన్ని కూడా అందిస్తాడు. ఇంకా ఆ వచ్చినటువంటి ప్రజల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఎట్లా అంటే అక్కడ ఒక రెండు సెన్సార్స్ పెట్టారన్నమాట. మనం సెన్సార్స్ అంటే కాళ్ళ దగ్గర రెండు సెన్సార్స్ ఉంటాయి. అలా మనం ఆ వినాయకుడు ఫీట్ ని అంటే కాళ్ళని టచ్ చేయగానే మనకైతే ఇట్లా ఆటోమేటిక్ గా ఆశీర్వాదం అనేది వచ్చేస్తుంది. మళ్ళీ సుదర్శన చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది. సో ఇంత టెక్నాలజీతో ఉన్నటువంటి ఈ గణనాథుని అయితే మనం చూడడం ఫస్ట్ టైం అనుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఇంత టెక్నాలజీని మనం సద్వినియోగం చేసుకుందాం, ఈ సమాజాన్ని కాపాడుకుందాం అనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ తో మనం ముందుకు వచ్చారు. అంటే టెక్నాలజీని మనం మంచి మార్గంలో యూజ్ చేసుకుంటే మనకు మంచి విధంగానే ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ లో మనం ముందుకైతే రావడం జరిగింది. అండ్ వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి పోలియో చుక్కల ganapati అన్నమాట. అంటే స్వయంగా వినాయకుడే పోలియో చుక్కలు వేస్తున్నటువంటి ఒక కాన్సెప్ట్ లో దీన్ని తీసుకొచ్చారన్నమాట. పోలియో రాకుండా ఉండడానికి మనకు ప్రతి డోస్ అనేది ఎంత ముఖ్యమో దీని ద్వారా అయితే తెలియజేశారు. అండ్ మన తెలంగాణలో ఆల్మోస్ట్ నైంటీ టూ పర్సెంటేజ్ వరకు పోలియో చుక్కలు అయితే వేయడం అయితే జరుగుతుంది. దానివల్ల మన తెలంగాణలో ఒక మంచి మైలురాయిని అయితే అందుకున్నదని కూడా తెలియజేశారు. ఇంకా దానితో పాటు ఇది పోలియో చుక్కలు అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి ఒక వెలుగు దివ్వలు అనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ దీనిని తీసుకొచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసి కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో మంచి చెడులు అనేటువంటి ఈ లోకంలోకి ఏ విధంగా ప్రవేశించాయి, అదే విధంగా మన ద్వాపర యుగంలో అయితే అమ్మాయిలను పూజించేవాళ్ళు. బట్ ఈ కలియుగానికి వచ్చేసరికి అమ్మాయిల పైన అసలు అమ్మాయిలు బయటికి రావాలంటేనే రక్షణ అనేది ఉండట్లేదు అనేటువంటి ఒక కాన్సెప్ట్ లో దీన్ని తీసుకొచ్చారు. ఇది కూడా సేమ్ యాజ్ లైక్ అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలకు సంబంధించినటువంటి ఒక కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇలా రకరకాల కాన్సెప్ట్ ఉన్నటువంటి గణేశాస్ని అయితే మనకైతే మన korutla పట్టణంలో ఉన్నటువంటి ఆ యూత్ వాళ్ళైతే మనందరి కోసం ప్రదర్శించడం అనేది జరిగింది అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క క్రియేటివిటీగా ఉన్నది. కొన్ని ఏమో టెక్నాలజీకి సంబంధించినవి ఉన్నాయి, కొన్ని ఏమో మనకి న్యాచురల్గా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా వీటి తీసుకురావడం అయితే జరిగింది. ఇంకా వీటితో పాటు మనకి కాలేజ్ గ్రౌండ్లో మంచి అందరు ఎంజాయ్ చేయడానికి అయితే స్పెషల్గా చిన్న పిల్లల కోసం అయితే మంచి కొన్ని స్టాల్స్ అయితే తయారు చేశారన్నమాట. అంటే ఎగ్జిబిషన్ టైప్గా. సో మనం ఇటు వీటి గణేశాస్ని చూసుకోవచ్చు, అట్ the same time మళ్ళీ అటు పిల్లలకి కూడా కొంచెం ఆడుకోవడానికి కూడా మనకి చిన్న చిన్న స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో గాయస్, ఇదైతే టుడేస్ బ్లాగ్ అన్నమాట. మీరు కూడా ఈ గణపతి నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే నాకు కింద కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.
వీడియోనా లైవా? ఎంత కొన్నావు ఇది? ఎంత కొన్నావు?